జెఎసి పిలుపు మేరకు, అలాగే కాంగ్రెస్ పార్టీ మా పిసిసి మహేష్ కుమార్ పిలుపు మేరకు బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ కోసము తెలంగాణ అసెంబ్లీలో అన్ని పార్టీలు కలిసి బిల్లు ఆమోదం తెలపడం జరిగింది. కానీ గవర్నర్ దగ్గర పెండింగ్ కాబట్టి ఇప్పటికైనా గవర్నర్ గారు మేల్కోవాలి. గవర్నర్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క ఒక ఆకాంక్ష నెరవేర్చాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కూడా కావాలన్నప్పుడు పార్లమెంట్లో బిల్ పాస్ చేస్తాయి కాబట్టి ఇప్పుడు గవర్నర్ గారు చాలా తాత్పర్యం చేస్తున్నారు. మాకు ఎలాంటి కోపం లేదు. టీఆర్ఎస్ పార్టీ బలపరిచింది అసెంబ్లీలో, బీజేపీ పార్టీ బలపరిచింది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో గవర్నర్ గారు మన దేశంలో బీజేపీ పార్టీ కూడా మాకు కొంచెం సహకరిస్తే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే జాతీయ నాయకత్వం కాబట్టి పార్లమెంట్లో చేతిలో ఉంటుంది కాబట్టి బీజేపీ రిక్వెస్ట్ చేస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ కూడా మేము thanks చెప్తున్నాం. ఎందుకంటే మనం అసెంబ్లీలో బిల్ పాస్ చేసినప్పుడు మాకు సహకరించారు. బీజేపీ పార్టీ రాష్ట్ర సపోర్ట్ ఇస్తుంది కానీ సెంట్రల్ సపోర్ట్ ఇస్తారు కాబట్టి డెఫినెట్ గా మా మిత్రులు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేసి బీసీల యొక్క హక్కులను అలాగే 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 బీసీలకు ఎందుకంటే దేశంలో కూడా ఎన్డీఏ మోడీ గారు కూడా ఫార్టీ పర్సెంట్ ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. డెఫినెట్ గా మేము సాధిస్తాం. తెలంగాణ రాష్ట్రం ఎలా సాధించడము అలాగే బీసీ యొక్క హక్కులు కూడా సాధిస్తామని తెలియజేస్తున్నాం. జై.